తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిర్వహణ అనేది చాలా అలసత్వంతో కూడి పూర్తి స్థాయి నిర్లక్ష్యంతో ఉందని చెప్పేసి ఇప్పుడు అందరూ భావిస్తున్నారు. ఇది కేవలం ఒక ప్రభుత్వం మీద ఆరోపణ కాదు, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం పూర్తి స్థాయిలో. కేవలం తిరుమల అనేది ఒక ఆదాయ మార్గంగాను అక్కడ ఉన్న వాళ్ళంతా దోపిడీ చేసుకోవడానికి పనికొచ్చే ఒక ఇదిగానే చూస్తున్నారు తప్ప ఒక పవిత్ర పుణ్యక్షేత్రాన్ని నిర్వహించే విధానం ఇది కాదు అని అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. ఈ సంఘటనల తర్వాత అయినా ప్రభుత్వం మేల్కొనాలి. ప్రధానంగా మనం ఎప్పుడూ చరిత్రలో చూడలేదు ఈ తొక్కిసలాట. ఈ తొక్కిసలాటలో 7-8 మంది చనిపోవడం, ఆ తర్వాత కూడా గోవులు చనిపోయాయన్న ఆరోపణ వస్తే ఆ ఆరోపణను ఎదుర్కోవడానికే ప్రభుత్వం సమయం కేటాయించింది తప్ప అందులో నిజానిజాలు నిగ్గు తేల్చడానికి గోశాల నిర్వహణలో వాళ్ళు చూపిస్తున్న శ్రద్ధాభక్తుల్ని మనం 10 మందికి చెప్పడం కానీ ఏమీ చేయలేదు. కేవలం అదొక రాజకీయ పోరాటంగాను ఒకరికొకరు ప్రతి సవాళ్ళు విసురుకుంటూ దాన్ని ముగించేశారు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా టీటీడీ బంగ్లాలో పాము చేరి మాజీ ఉద్యోగిని కరిచింది. తిరుమల రెండో ఘాట్లో ఒక హఠాత్తుగా ఒక కారు తగలబట్టడం మొదలు పెడితే కారులో నుంచి ఉన్న వ్యక్తులు గబగబా బయటికి దిగి పారిపోవటం వల్ల ప్రాణ నష్టం జరగలేదు, కానీ కారు బుగ్గి అయిపోయింది. ఇలాంటి సంఘటనలు చాలా అరుదుగా జరుగుతుందన్నమాట. చెప్పులు వేసుకుని ప్రధాన ద్వారం దగ్గర వరకు ఒక అతను వచ్చాడు, అందరూ టీవీల్లోనూ వార్తల్లోనూ చెప్పారు. కానీ అక్కడ ఉద్యోగులను సస్పెండ్ చేయడం కానీ ఆ విషయమే మేము జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి కానీ టీటీడీ ఏం అనలేదు. తర్వాత అక్కడ బెల్ట్ షాప్ నడుపుతూ పట్టుబడ్డాడన్నారు ఒక వ్యక్తి. తర్వాత మాడ వీధుల్లో ఒక వ్యక్తి తాగి గందరగోళంగా వాగుతున్నాడు అన్నారు. సో ఇలాంటి సంఘటనలన్నింటిలో కొన్ని సంఘటనలకి టీటీడీ బాధ్యత లేకపోవచ్చు, కొన్ని సంఘటనలకి టీటీడీ బాధ్యత ఉండొచ్చు. కానీ ఇవన్నీ దేనికి సంకేతం? కేవలం టీటీడీ నిర్వహణలో ఈ ప్రభుత్వం చూపిస్తున్న పూర్తి స్థాయి నిర్లక్ష్యానికి ఇవి సంకేతాలు. ఈ నిర్లక్ష్యం ఇలా కొనసాగితే ఖచ్చితంగా వెంకన్నకు ఆగ్రహం వస్తుంది అనేది ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తుందంటే ఇది విమర్శ కాదు. పవిత్ర పుణ్యక్షేత్రం ఒక ఆధ్యాత్మిక క్షేత్రమే కాదు, ఒక పర్యాటక కేంద్రం కూడా. దానివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంతో ఆదాయం వస్తుంది. కనుక దీని నిర్వహణ కేవలం కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయ వ్యవహారాల్లా కాకుండా ఒక ఆధ్యాత్మిక క్షేత్రం నిర్వహించే విధానంలో సాగాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు.